Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకు నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు అని దత్తాత్రేయుల వారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే వెంటనే మన ఎదుట సాక్షాత్కరిస్తారని భక్తుల విశ్వాసము. శ్రీ దత్తలీలల గురించి శ్రీ దత్త దర్శనం అనే గ్రంథము ద్వారా తెలిసిన విషయములు కొద్ది వారములు మనం చెప్పుకుందామని సత్సంకల్పం కలిగినది. అందరూ విని ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఈ గ్రంథ పరిచయం శ్రీ కోట శివకుమార్ గారు క్లుప్తంగా వివరిస్తారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
శ్రీదత్త శ్రీ దత్త దర్శనము అన్న పారాయణ గ్రంథము మనము చదువుకునే ముందర ముందు మాటగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు చెప్పిన కొన్ని మాటలు వినాలి. ఆయన ఈ పుస్తకము పారాయణ సద్గ్రంథముగా, ఉత్తమ రచనగా, సత్కాలక్షేప భక్తి రంజనగా, మంచి నవల సహచరిగా ఉండేట్టు కందర్ప శివరామకృష్ణ గారు, కుప్ప కృష్ణమూర్తి గారు వారు తీర్చిదిద్దారని చెప్పారు. ఇది నియమనిష్టలతో, నిత్య ధూప దీప నైవేద్యాలతో, సద్గురు దత్త అర్చనలతో 7 రోజులు గనక నిర్ణీత సమయంలో పారాయణ చేస్తే ఆధ్యాత్మిక సందేహాలన్నీ తొలగిపోతాయని, విజ్ఞాన వికాసాలు కలిగిస్తాయని ఆయన ఒకసారి అన్నారు. ఈ గ్రంథము 1983లో ప్రథమ ముద్రణగా బయటకు వచ్చింది. అప్పుడు వచ్చిన ప్రతులన్నీ కూడా వెంటనే అయిపోయాయి. ఇంకా ముద్రించాలని వీళ్ళు అనుకుంటుండగానే శ్రీ దత్త దర్శనము అన్న సినిమా వైపు అందరి దృష్టి మళ్ళింది. ఈ సినిమా వల్ల ఎన్నో గ్రంథంలోని ప్రధాన అంశాలన్నీ కూడా అందరికీ అర్థమయ్యాయని, అది సామాన్య ప్రజానీకం వరకు కూడా వెళ్ళిందని, అత్యుత్తమ పండితులు కూడా దాన్ని హృదయానికి హత్తుకునేలాగా అందించారని చెప్పారు. అదే కాకుండా ఈ సినిమా ప్రజల్లో ఆదరం పొందిన కొద్దీ ప్రజల్లో 8 సార్లు 7 సార్లు ఈ సినిమా చూసి ఆ గ్రంథ పారాయణం 7 సార్లు వారు చేసిన అనుభవం కూడా పొందారని, వేల కొద్ది ఉత్తరాలు ఆశ్రమానికి వచ్చాయని శ్రీ స్వామివారు చెప్పారు. ఆ మాటకొస్తే గ్రంథ పారాయణ ఫలం సాటిలేనిదని, అసాధ్యమైన కోరికలను నియమబద్ధంగా ఈ సద్గ్రంథ పారాయణ చేస్తే అవలీలగా అందుకోవచ్చని పందెం వేసి చెప్పవచ్చు అని చెప్తారు స్వామీజీ.
అయితే ఈ గ్రంథ పారాయణ కేవలం భక్తితో గురుప్రీతి కోసం చేసేటట్లయితే పెద్దగా నియమాలేమీ పాటించక్కర్లేదన్నారు స్వామి. ప్రత్యేకంగా ఒక కోరిక సిద్ధించాలని ఉంటే మాత్రం ఏకాహ దీక్షగానో, త్రిరాత్ర దీక్షగానో, సప్తాహ దీక్షగానో చదవడం మంచిది. ఆ వివరాలు ప్రథమ ముద్రణ పీఠికలో ఉన్నాయి అని కూడా స్వామి చెప్పారు. కాబట్టి ఇటువంటి అత్యుత్తమమైన గ్రంథాన్ని మనము ఏ విధంగా చదవాలి అనే విషయాలు స్వామివారు చెప్తున్నది మన మనసులో ఉంచుకుని క్రమక్రమంగా ఇందులో ఉన్న విషయాలను తెలుసుకుందాము. జై గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.